నమస్తే, welcome to NVTV twenty four into seven news channel. R D T సంస్థ చేస్తున్న సేవలను కొనసాగించాలని ఈ రోజు వాల్మీకి సర్కిల్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేసి జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు సంపూర్ణ మద్దతు తెలియజేసి శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి ప్రకాష్ నరసింహులు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అభ్యున్నత సాధించాలనే ఉద్దేశంతో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి సంస్థ డాక్టర్ వినెంట్ విన్సెంట్ ఫెర్రర్ ఒక లక్ష్యంతో ఏర్పాటు చేశారు. ఆర్డిటి సంస్థ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ ఆర్డిటి సంస్థ అన్నారు. దాదాపు మంత్రాలయం నియోజకవర్గంలో ఐదు వందల యాభై ఆరు ఇళ్లు నిర్మించారని, అలాగే నాణ్యమైన విద్య, వైద్యం ప్రతి విద్యార్థికి అందాలని ఇరవై ఆరు పాఠశాలలకు అడిషనల్ రూమ్స్ ఏర్పాటు చేశారన్నారు. అంతేకాకుండా కళాశాలలకు ఏర్పాట్లకు ఆర్వో మిషనరీ, డింగ్ డ్రింకింగ్ వాటర్ సప్లై ఏర్పాటు చేశారని, అలాగే ఆర్డిటి సెట్ ద్వారా ఇరవై ఆరు మంది విద్యార్థులకు అన్ని విధాలుగా ఫీజులు చెల్లిస్తుందన్నారు.
గ్రామ ప్రజలకు, విద్యార్థులకు మరియు మీడియా మిత్రులకు ప్రత్యేకంగా All Indian Student Federation A I S F తరపున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆర్డిటి సంస్థ ఒక గొప్ప లక్ష్యంతో మన దేశానికి వచ్చింది. ఆ దేశ మన దేశంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు మరి అనేక విధంగా అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించాలి, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలను ఉన్నత స్థాయికి నిలపాలనే ఉద్దేశంతో ఆర్డిటి సంస్థ మన దేశానికి రావడం జరిగింది. అదేవిధంగా బద్నేహాల్ గ్రామంలో త్రాగునీరుకు సంబంధించి గ్రామంలో ఉన్న ప్రజలకు త్రాగునీరు లేకపోతే మరి ప్రత్యేకించి ఆనవాళ్ళ నుంచి ప్రాజెక్టు ద్వారా ప్రత్యేకంగా పైప్ లైన్లు వేసి మరి ప్రజలకు మంచినీరు సౌకర్యం కల్పించింది. ఈ యొక్క ఆర్డిటి సంస్థ గొప్పతనం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పేద, బడుగు, బలహీన వర్గాల్లో నుంచి.